ఈరోజు తొంభై ఆరో వార్డులో గౌరవ మేయర్ గారి వార్డు ఇది. వారి ఆధ్వర్యంలో మూడు కోట్ల యాభై మూడు లక్షల రూపాయలు మూడు కోట్ల యాభై మూడు లక్షల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలకు భూమి పూజ చేసుకున్నాం.
డౌన్ చేయి, డౌన్ చేయి లోగోలు.
రెండు కూడా మంచి కార్యక్రమాలు. ఒకటి హాస్పిటల్ అయితే యూపీహెచ్ అయితే, రెండోది పబ్లిక్ సేద తీరటానికి కంఫర్టబుల్గా వాళ్ళు యోగా చేసుకోవటానికి కానీ, వాకింగ్ చేసుకోవటానికి కానీ, యువత క్రీడలు ప్రాక్టీస్ చేసుకోవటానికి కానీ ఒక క్రీడా మైదానం.
ఆ లోగోలు తీ, లోగోలు తీ.
దగ్గర దగ్గర రెండింటికి కూడా పెద్ద ఎత్తున మూడు కోట్ల యాభై మూడు లక్షలతో పనులు మొదలు పెట్టుకోవటం, అది కూడా మేయర్ గారి వార్డు వారి ఇంట్రెస్ట్తో పెద్ద టైం బాండ్ పెట్టి మూడు నాలుగు నెలల్లో పనులు పూర్తి కూడా మీరు ఇక్కడ గమనించాల్సింది ఏంటి అంటే, మా మేయరు పీలా శ్రీనివాసరావు గారికి ముందు, పీలా శ్రీనివాసరావు తర్వాత అన్నట్టుగా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఇది ఆషామాషి విషయం కాదు. మనసుంటే చేయాలన్న తపనుంటే ప్రభుత్వంలో ఎంతన్నా చేయొచ్చని నిరూపించిన నేపథ్యం ఇది. ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత దగ్గర దగ్గర ఈ సంవత్సరంన్నర కాలంలో మాకు సంబంధించి pendurthi కి సంబంధించి నూట డెబ్బై ఐదు కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలకి నిధులు తెచ్చాము అంటే మా మేయర్ గారు కానీ, నేను కానీ, మా స్థానిక కార్పొరేటర్లు కానీ వారందరి కృషితో బ్రహ్మాండంగా కార్యక్రమాలు ముందుకెళ్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో కూడా మా సంకల్పం ఏమిటంటే, మేము ఎప్పుడు కూర్చున్నా మేయర్ గారు, మా కార్పొరేటర్లు, మేము మన టైము ఆరు నెలలు ఐదు నెలలు పూర్తయ్యే లోపు ప్రజలతో ఇది మిగిలిపోయింది అని అడిగించుకోకుండా అన్నీ చేయాలన్న తపనతో మేము ముందుకెళ్తా ఉన్నాం. పనిచేసే మేయరు, పనిచేసే కార్పొరేటర్లు దొరకడం నిజంగా నాకు కూడా చాలా ఆనందం, అదృష్టం. తప్పకుండా ఈ కార్యక్రమాలన్నీ ప్రజల మన్ననలు పొందే విధంగా మళ్ళీ మళ్ళీ ఈ ప్రభుత్వమే, ఈ కార్పొరేటర్లే రావాలనే విధంగా కార్యక్రమాలు చేస్తామని చెప్పి మీకు మాటిస్తూ మనస్ఫూర్తిగా మేయర్ పీలా శ్రీనివాస్ గారికి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తామన్నా. ఒక మంచి కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినందుకు తప్పకుండా భవిష్యత్తులో మరిన్ని మంచి కార్యక్రమాలతో ముందుకు వస్తామని తెలియజేస్తాను.
నే.
ఎన్ని ఎకరాలు ఉంటుందని అడుగుతున్నారు.
అప్పుడు వెనక.
ఇలా- ఇలా క్రాస్
వదిన గారు
అది ఇక్కడ ఇది ఉంది కదా, గవర్నమెంట్ కాదండి.
అదే వెళ్ళండి, ముందుకెళ్ళండి. అప్ప రేట్ వచ్చాను అవును పంపించు మేడం గారు.
యోగా.
నాన్న కలిపేస్తున్నాను,
అయిపోయింది అయిపోయింది
చాలా ఘోరంగా కలిపేశావు.
మళ్ళీ తీరా ఉన్నా కదా.
సార్ సార్.